హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీ, అలాగే పిల్లలు స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు హెల్తీగా చేసి పెట్టే స్నాక్ రెసిపీ. ఈ రెసిపీ స్నాక్ గాను, కిడ్స్ లంచ్ బాక్స్ రెసిపీ గాను, అలాగే ఎవరైతే హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఎలా అయినా వాళ్ళ డైట్లో ఈ రెసిపీని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎవరైతే ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉండి ఫుడ్ని కంట్రోల్ చేసుకోలేక ఉంటారో అలాంటి వాళ్ళు ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. మీ టమ్మీ ఫుల్ అవడంతో పాటు హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక మీడియం సైజు సొరకాయనైతే తీసుకున్నాను. ఈ సొరకాయని టూ సైడ్స్ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పీల్ తీసుకోవాలి. ఇలా మొత్తము లైట్గా పీల్ తీసుకున్న తర్వాత ఈ సొరకాయ మొత్తాన్ని తురుముకోవాలి. మీరు ఇలా తురుముకొనైనా తీసుకోవచ్చు, లేదు ఇలా లేట్ అవుతుంది అనుకుంటే మిక్సీ పట్టుకొనైనా తీసుకోవచ్చు. ఇలా తురుముకున్న ఈ సొరకాయని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులోనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఒక హాఫ్ కప్పు వరకు ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసుకోండి. స్వీట్ కార్న్ని ఉడికించుకొని తీసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే ఒక ఫుల్ కప్పు క్యారెట్ని తురుముకొని తీసుకోండి. ఈ ఫుల్ కప్పు నాకు 2 క్యారెట్స్ పట్టాయి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. 1 టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకని చూపిస్తున్నాను. 1 table spoon salt. వీటన్నిటికీ బైండింగ్ కోసము 2 గరిటెల వరకు జొన్న పిండి. ఈ పిండి జొన్న పిండి, సజ్జ పిండి ఈ రెండు కలిపిన పిండి అండి. జొన్న పిండి ఒక 2 పార్ట్స్ తీసుకుంటే సజ్జ పిండి ఒక 1 పార్ట్, రెండు కలిపి మిల్లుకు పట్టించిన పిండి. ముందుగా నేను ఇక్కడ ఒక 2 గరిటెల వరకు వేసుకొని మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత బైండింగ్ సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత మళ్ళీ మరొక గరిటె జొన్నపిండిని అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న పిండిలో జొన్నపిండి ఎక్కువ క్వాంటిటీలో ఉంది, సజ్జ పిండి కొంచెం తక్కువగా ఉంది. రెండు కలిపి 3 గరిటెల వరకు తీసుకున్నాను. వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఇక్కడ ప్యాన్ కేక్స్ చేసుకుంటున్నాం కాబట్టి కన్సిస్టెన్సీ లూజ్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు, మీడియం లూజ్గా ఉండాలి. నాకు ఈ కన్సిస్టెన్సీలో రావడానికి 1 గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 1 గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. పెనాన్ని ఇలా సీజనింగ్ చేసుకున్న తర్వాత 1.5 గరిటె వరకు సొరకాయ జొన్నపిండి మిశ్రమాన్ని తీసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం చేత్తో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్ కేక్ లాగా. మరీ పల్చగా కాకుండా అలానే థిక్గా కాకుండా కొంచెం మీడియం థిక్నెస్లో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ని అప్లై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. లేదంటే మనకి పైనకేమో కాలినట్టుంటుంది, లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు కాల్చిన తర్వాత సెకండ్ సైడ్ కూడా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మీకు ఎన్ని కావాలంటే అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఒక్కసారిగా అన్నీ చేసుకోవాలని లేదండి. మీరు ఒకసారిగా పిండి కలిపి పెట్టుకున్నారు అంటే మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినేయచ్చు. చాలా హెల్దీ రెసిపీ అండి. అలాగే ఈ ప్యాన్ కేక్ ఒకటి తింటేనే టమ్మీ ఫుల్ అయిపోతుంది. అలాగే ఇందులో రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అలాగే సమ్మర్లో బెస్ట్ రెసిపీ అని చెప్తాను. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో తప్పకుండా చేసుకొని తినవలసిన రెసిపీ. ఈ ప్యాన్ కేక్కి బెస్ట్ కాంబినేషను టమాటా పికిలు. ఈ టమాటా పికిల్తో ఒకసారి ఈ ప్యాన్ కేక్స్ని ట్రై చేయండి. టేస్ట్ అయితే మీరు అస్సలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్గా రైస్ ఐటమ్స్ని ఇష్టపడని పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీగా తింటారు. ఈ రెసిపీ కానీ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఒకసారి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.